నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలు ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలోని వృద్ధాశ్రమంలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేటీఆర్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వచ్చే ఎలక్షన్లలో కాబోయే ముఖ్యమంత్రి అవుతారని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు జవ్వాజీ అనిల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు చింతయ కౌశిక్, వేణిశెట్టి నాగరాజు, మహాంకాళిరాజు, వద్దుల ప్రశాంత్, సమ్మెట రామకృష్ణ, నల్గొండ రాజు, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రయత్నంలో అనేక విశేష సేవలు అందించినటువంటి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గణపతిని మంచిగా.
Happy birthday to you KTR అన్న. Happy birthday to you. Happy birthday to you. మండల కేంద్రంలో గల వృద్ధాశ్రమంలో BRS party working president KTR గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు IT రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చినటువంటి ఘనత మన రామన్నదే. తెలంగాణ రాష్ట్రాన్ని IT రంగంలో ముందుంచే ప్రయత్నంలో అనేక విశేష సేవలు అందించినటువంటి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.